హాయ్ అండి, hello welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే వేడుకుంటున్నాను. సో ఇంక ఈరోజు వచ్చేసి గురువారం నా మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. నేనైతే పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఏమేమి రెసిపీ చేశాను అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇంట్లో దీపం పెడితే భలే నిండుగా ఉంటుంది కదండి. ఆ ఇంట్లో ఇంకా మనకి లక్ష్మీదేవి కళ అనేది ఉట్టిపడుతుంది. సో ఇంకైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్ కదా, సో ఫస్ట్ అయితే కిచెన్ అయితే క్లీన్ నైట్ క్లీన్ చేసేసుకుంటానండి. Gas counter top, gas stove అవన్నీ నైట్ క్లీన్ చేసేసి అట్టే పెట్టుకుని ఉంచుకుంటాను. ఇంకా లేవంగానే మొహం బ్రష్ చేసుకొని ఇంకా కిచెన్ ఒకసారి తుడుస్తానండి. బయట ఎలాగో బాల్కనీ అవన్నీ తుడిచేస్తారు హెల్పర్స్. తుడిచేసిన తర్వాత నేనైతే బయట ముగ్గేసేసి కిచెన్లో వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు వచ్చేసి లంచ్ బాక్స్లోకి కోడిగుడ్లు బంగాళదుంప కర్రీ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇక లంచ్ బాక్స్లు అయితే రాత్రి కడిగి ఆరబెట్టేసుకుని ఉంచుకున్నాను. సో ఈ బాక్స్ అయితే బాగుంది కదండి, పెరిగేయడానికి రసం వేయడానికి యూజ్ అవుతుంది. ఇది డీమార్ట్లో తీసుకున్నానండి. మీ మీలో ఎవరికైనా నచ్చినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం చక్కగా పెరిగేసిన రసం వేసిన అసలు వలగదంటే వలగదండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మూత కూడా స్టీల్ది కదా, ఆరోగ్యానికి కూడా మంచిదే అని చెప్పేసి పిల్లలకి యూజ్ అవుతుందని తీసుకున్నానండి. ఇంకా లంచ్ బాక్స్లు అయితే ప్రిపేర్ చే తుడిచేసి పెట్టేసుకున్నాను. ఇక్కడైతే నాకు కోడిగుడ్లు బంగాళదుంప కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి టమాటా బాత్ అయితే చేసేస్తున్నానండి. పప్పులు అయితే వేయటం మర్చిపోయాను నిన్న. సో నిన్నైతే ఏం టిఫిన్ చేశానంటే దోశలు వేసేసానండి. కొంచెం ఇడ్లీ రవ్వ, అలాగే కొంచెం ఇడ్లీ పిండి, కొంచెం దోశ పిండి ఉంటే ఇంకా ఆనియన్ దోశలా వేసేసాను నిన్నైతే. ఇంక ఈరోజైతే పిండిలు లేవండి, అయిపోయినాయి. ఇంకేం చేయాలంటే గబగబా ఒక పక్క ఏంటంటే ఆటో వచ్చేస్తుంది అన్న టెన్షన్ అండి, ఏం టిఫిన్ చేయాలన్న టెన్షన్ ఒకటి. సో ఇంక టమాటా బత్ అయితే ఈజీగా అయిపోతుంది. కొంచెం షుగర్ వేసుకున్నా లేకపోతే గీ వేసుకుని తిన్నా పిల్లలైతే ఇష్టంగా తినేస్తారులే అని చెప్పేసి ఇంకా టమాటా బాత్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. మనం ఎంత కష్టపడి ఎంత ఫాస్ట్గా ప్రిపేర్ చేసినా పిల్లలు ఇంకా టైం అయిపోయింది టైం అయిపోయింది అని అయితే మా పిల్లలు అయితే కంగారు పెట్టేస్తారండి. ఇంకా టైం ఉండగానే టైం అయిపోయింది, ఆటో వచ్చేసింది, మమ్మీ తొందరగా ప్రిపేర్ చేయాలని చెప్పేసి వెనకాతలు ఒకటి నస పెడతారు కదా. ఇంకా టెన్షన్లో మనం ఇంకా ఏం చేస్తాం ఏంటనేది కూడా టెన్షన్ వచ్చేస్తుంది. ఇంకా స ఇంకైతే ఈజీగా అయితే టమాటా బాత్ అయితే ఇది అయిపోతుంది కదా. యాక్చువల్గా అయితే మా మా చిన్నోడైతే పెసరట్టు ఉప్మా చేయమ్మా అన్నాడు. సో ఇంత మార్నింగ్ పెసరట్టు ఉప్మా అంటే హాల్ అవదు నాన్న, హాలిడేస్ ఇచ్చిన రోజునైతే చేస్తాను ఫ్రీగా. మనకి కొంచెం అదైతే పెసరట్టు ఉప్మా అయితే టైం ఎక్కువ పట్టేస్తుంది కదండి. ఇంకా అందుకని నేను సండే ఆ టైంలో అయితే చేస్తాను నాన్న, ఇప్పుడైతే కుదరదని చెప్పేసి ఇంకా ఓన్లీ ఉప్మా ఇలా టమాటా బాత్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఈ టమాటా బాత్ మీద మా పిల్లలకి ఇంకా చట్నీ అవేం చేయలేదండి, అసలు టైం అయిపోతుంది అన్న టెన్షన్లో ఉన్నాం కదా. సో పంచదార వేసి పెట్టేయమ్మా అని చెప్పేసి అన్నారు ఇద్దరును. ఇంకా దానిపైన మా పిల్లలైతే పంచదార వేసుకొని వేడివేడి ఉప్మాలో ఇష్టంగా తింటారు. మీలో ఎంతమందికి ఇష్టమే అంటున్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఒక ఇంకా నాకైతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేసేలోపు నాకు కర్రీ కూడా కుక్ అయిపోయింది. సో ఇంకా లంచ్ బాక్స్లో అయితే పెట్టేద్దామని చెప్పేసి పెట్టేస్తున్నానండి. పిల్లలకి ఇంకా ఇలాగ లంచ్ బాక్స్లు అయితే రెడీ చేసేస్తున్నాను. వాళ్ళు వాళ్ళు అయితే రెడీ అయిపోయారు, టిఫిన్ అయితే చేస్తున్నారు. ఇంకా మా ఇంట్లో అయితే మార్నింగ్ ఒక రకమైన హడావిడి అయితే ఉంటుందండి. మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళ్ళేదాకా మనకు ఒకటే టెన్షన్గా ఉంటుంది. సో మీకు కూడా అలాగే అనిపిస్తుందా లేదన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, మా చిన్నాడు అయితే పెరిగేసుకోడు. సో వాడి కోసం అయితే కొంచెం కర్రీ ఎక్కువే పెట్టాలి. మా పెద్దోడికి ఆ కర్రీ ఎక్కువ అండి, అది కూడా మళ్ళీ తిరిగి తీసుకొచ్చేస్తాడు. ఇంకా రైసు అలాగే కర్రీ కూడా చల్లారబెట్టేసి పెట్టేశానండి. ఇలా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ అయిపోయినాయి. సో ఇదిగోండి లంచ్ బాక్సులు రెడీ అయిపోయినాయి. వాళ్ళు వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఆటో అయితే లేట్గా వచ్చింది ఈరోజు ఒక ఫైవ్ మినిట్స్. సో దానికోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే ఇంకా ఇల్లు అయితే ఓడవలేదు. మా పిల్లలు అయితే సెవెన్ ఫిఫ్టీన్కి వెళ్ళిపోతారండి. సో ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మార్నింగే వంట చేసి ఇల్లు అంతా ఊడ్చేయాలంటే మనకి టైం సరిపోదు కదా. సో కుదిరితే ఒకసారి అంటే చిన్న చిన్న కూరలు అవన్నీ అయితే చేసేసుకుంటానండి. సో ఇంకా మార్నింగ్ అవ్వలేదు ఈరోజు. సో ఎలాగో లక్షవారం, రేపొద్దుట ఎలాగో శుక్రవారం కదా, ఒకసారి ఇల్లు అవి దులుపుకొద్దామని చెప్పేసి నీట్గా ఇల్లంతా మొత్తం ఇల్లంతా ఒకసారిగా దులిపేసి నీట్గా ఎక్కడ దుమ్ముంటే అక్కడ తుడిచేసుకుంటున్నానండి. నాకు ఈ వర్క్ అంతా అయ్యేసరికి నైట్ సారీ మార్నింగ్ వాళ్ళు వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేశాను సెవెన్ థర్టీకి. స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఈ పని అంతా అయ్యేసరికి టెన్ టెన్ థర్టీ అయితే అయ్యిందండి. ఇంకా నాకు మొత్తం ఒకసారి ఎంత టైం పట్టిందంటే ఇల్లంతా క్లీన్ చేసి ఇలా తుడుచుకురావడానికి. సో మొత్తం విండోస్, మొత్తం హాల్లో విండోస్, బెడ్రూమ్లో విండోస్, కిచెన్లో విండోస్ అన్నీ ఇలా అయితే క్లీన్ చేసేసి పైన బూజు లాంటివన్నీ దులిపేసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, ఇంకా ప్రస్తుతానికి అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది. కింద అయితే ఊడవాలి, ఇంకా ఇంకా పూజ ఒకటి చేసుకోవాలి. ఇంకా టైం అయితే చాలా అయిపోతుందని చెప్పేసి కొంచెం అంటే ఇంకా ఫాస్ట్గా అయితే తెమిల్చేసుకున్నానండి. ఇంకా మాప్ అయితే వేయలేదు, సరే తర్వాత వేయచ్చులే అని చెప్పేసి ఇంకా ఇలాగా క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంకా నాకు టెన్ థర్టీ అయిందండి ఈ క్లీనింగ్ సెక్షన్ అయ్యేసరికి. తర్వాత నేను స్నానం చేసి మళ్ళీ దీపం పెట్టాలి కదా, ఇంట్లో దీపం అయితే పెట్టుకుంటున్నానండి. మేము రెగ్యులర్గా నిత్య దీపం పెట్టుకుంటాము మార్నింగ్ టైము. ఒకవేళ నాకు కుదరని పక్షాన మా పిల్లలు పెడతారు, మా పిల్లలకి కుదర లేకపోతే మా హస్బెండ్ ఉంటే మా హస్బెండ్ పెడతారు. సో ఇంకా మా వారైతే వెళ్ళిపోయారండి, వాళ్ళ డ్యూటీకి వెళ్ళిపోయారు. సో ఇంకా పిల్లలైతే పొద్దుట హడావిడిగా ఉంటారు కదా అని చెప్పేసి ఇంక నాకు వర్క్ ఎంత లేట్ అయినా సరే ఇంకా టిఫిన్ చేయకుండా ఇంకా పదకొండు అయ్యిందండి దీపం అది పెట్టేసరికి. ఇదిగోండి నేనైతే దీపం అయితే మానేవను. ఒకవేళ నాకు నాకు పెట్ నేను పెట్టుకోకపోతే పిల్లలతోనే పెట్టిస్తాను. సో లేకపోతే మా హస్బెండ్ అన్న పెడతారు. ఒకవేళ మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ అన్న పెట్టించేస్తానండి. ఏంటో ఇంకా ఇంట్లో దీపం లేకపోతే నాకు ఒక రకంగా ఫీలింగ్ వచ్చేస్తుంది. సో కింద అయితే పువ్వులు ఈరోజు నాకు చాలా ఎక్కువగానే దొరికినాయి. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే నేను పువ్వులు అయితే కోసుకొచ్చేసానండి. అందుకని చెప్పేసి నాకైతే పువ్వులు అయితే బాగా ఎక్కువగా దొరికినాయి. పువ్వులు ఎక్కువగా ఉండటం వల్ల పూజా మందిరం కూడా చాలా నిండుగా అనిపించింది. ఇంకా అమ్మవారి దగ్గర కూడా ఎక్కువగా పువ్వులు అయితే పెట్టేశాను. చూ చూస్తున్నారు కదా, మా పూజా మందిరం నిండుగా ఉంది.
పువ్వులు ఎక్కువగా పెట్టడం వల్ల పూజా మందిరం కూడా చాలా నిండి వచ్చేసిందండి. ఇంకా పూజ అయితే చేసేసిన తర్వాత నాకు లెవెన్ థర్టీ అయిందండి పూజ అవన్నీ అయ్యేసరికి. నాకు అప్పుడు ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఏం చేశానంటే ఒక గంట ఒక హాఫ్ అన్ అవర్ అలా రిలాక్స్ అయ్యాను. తర్వాత మళ్ళీ కిచెన్లోకి వస్తే అయ్యి బాబాయ్ మళ్ళీ రేపు మార్నింగ్ టిఫిన్ కావాలి కదా, పప్పులు నానలేదని చెప్పేసి పప్పులు అయితే నానబోసుకుంటున్నానండి. ఈ లోపు నాకు ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి. అవి ఆరేసేసి వచ్చిన తర్వాత గుర్తొచ్చిందండి, మళ్ళీ రేపు మార్నింగ్కి టిఫిన్ వెతుక్కోవాలి అయ్యి బాబాయ్ అని చెప్పేసి ఇంకా దోశకి ఇడ్లీకి ఒకసారి వేసేద్దాంలే అని చెప్పేసి ఇంకా దోశకి ఇడ్లీకి కూడా నానబెట్టేసుకున్నానండి. ఒక ఓకే ఇంకా మనకి ఇంట్లో పిండ్లు ఉంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇంకా అంత టెన్షన్ అనేది ఉండదు. ఒకవేళ పిండ్లు లేకపోతే మాత్రం ఏం టిఫిన్ చేయాలి ఏం టిఫిన్ చేయాలని రాత్రి నుంచి టెన్షన్ అయితే వస్తుంది. సో మాకు నాకైతే ఇట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్, మరి మీకు ఎలా అనిపిస్తుందా ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి. సో చూస్తున్నారు కదా ఇవాళ బ్లాగ్, మళ్ళీ మంచి బ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాం.